Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో హెల్తీగా గోధుమ రవ్వ పెసరపప్పుతో ఉప్మా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం గోధుమ రవ్వ ఇలాగా సన్నదన్న లేదంటే లావుదన్న ఏదన్నా తీసుకోవచ్చు. అలాగే పెసరపప్పు తీసుకోవాలి. ముప్పావు కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే కనుక పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అలా అయితే. ఇప్పుడు కడాయి వేడి చేసుకొని అందులో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నెయ్యి అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. లేదంటే మిక్స్డ్ నెయ్యి ఒక స్పూను, అలాగే ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మునపప్పు, ఆవాలు వేసుకోండి. మిక్స్ కలిపింది 1 టీ స్పూన్ వేసుకోండి. అది వేగిన తర్వాత అందులో శనగపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవి కాసేపు వేగిన తర్వాత ఇందులో పల్లీలు కూడా వేసుకోండి. ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని అవి కూడా కాసేపు ఫ్రై అవ్వాలి అవి కూడా. ఇప్పుడు జీడిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇవి కూడా వేగేలోగా మనం మినపప్పుని కడిగేసి పక్కన పెట్టుకుందాం. నానాల్సిన అవసరం లేదు. ఈ టైంలో కొంచెంసేపు కడిగి పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది. ఇట్లా కడిగేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న వాటిలో మనం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 8 కట్ చేసి వేసుకోండి. అవి కూడా కలిపేసి కొంచెంసేపు వేపుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోండి, కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. కరివేపాకు వేస్తే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఇట్లాగా ఒక 1 కప్ వేసుకోండి. ఒక పెద్ద టొమాటో కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇందులో అల్లం కూడా ఒక చిన్న ముక్క సన్నగా తరిగి వేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది.
ఇప్పుడు మూత తీసేసి మనం ఇందులో వాటర్ వేసుకుందాం. ఇది బాగా మంచిగా సాఫ్ట్ అయింది కాబట్టి వాటర్ 3 గ్లాసులు వేసుకోవాలి. మనం మొత్తం టోటల్ 1 గ్లాస్ తీసుకున్నాం కదండి రవ్వ పెసరపప్పు కలిపి, కాబట్టి గ్లాస్కి 3 తీసుకుంటే బాగుంటుంది. మీకు కొంచెం గట్టిగా పొడిగా కావాలంటే గ్లాస్కి 2.5, 2.25 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత మనం కడిగి ఉంచుకున్న మూంగ్ దాల్ అదే పెసరపప్పు వేసేసుకోండి. అది కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ గోధుమ రవ్వ కూడా అందులో వేసేసుకోండి. బాగా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి ఇట్లా మిక్స్ చేసేసి బాగా ఇందులో కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా తరిగి వేసుకోండి. చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మరొకసారి కుక్ చేసుకోండి మూత పెట్టేసి. ఇప్పుడు తీసి చూడండి, ఒకసారి కలపండి, రెడీ అయిపోయింది ఇది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఈ ఉప్మా అసలు Breakfast, డిన్నర్, లంచ్ ఎట్లా తినచ్చు, హెల్తీగా ఉంటుంది కాబట్టి మీరు వెయిట్ లాస్కి కూడా మనం ఇది తినచ్చు. షుగర్ పేషెంట్స్ తినచ్చు, ఎవరికన్నా సరే ఇది. అందులో మనం పెసరపప్పు వేసరికి చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి నాకు ఇట్లా కొంచెం పలచగా ఉంటుంది, ఇట్లాగా ఒకలాంటి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. మీకు కావాలంటే చెప్పినట్టుగా వాటర్ తగ్గించుకొని పొడిగా వస్తుంది. చల్లారేసరికి ఇంకొంచెం గట్టిగా కూడా అయిపోతుందండి ఇది. ఇదిగోండి, వెరీ టేస్టీ అండ్ హెల్తీ గోధుమ రవ్వ పెసరపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.